కేవలం పాపాలు మానేస్తే సరిపోదు. ఎంత కష్టం అయినా ఈ క్షణం నుంచే చెడు పనులు, చెడు ఆలోచనలు, చెడు మాటలను పూర్తిగా తగ్గించుకోవాలి. అతి పెద్ద ప్రశ్న గురించి మాట్లాడుకుంటున్నాము. అప్రారబ్ధ కర్మ అంటే ఏమిటి? ప్రారబ్ధం అంటే ఏమిటి? హరే కృష్ణ. Mantra To Dham ఛానల్కు స్వాగతం. పాపకార్యాల ఫలితాలు అంటే మనం ఒక పాపకార్యం చేసినప్పుడు వెంటనే పాప ఫలితాలు కూడా తయారవుతాయి. అయితే ఆ ఫలితాలు తక్షణమే బయటపడవు, అవి నిద్రాస్థితిలోనే ఉంటాయి. దీనినే అప్రారబ్ధము అని అంటారు. ఈ దశలో ఆ పాప ఫలితాలు ప్రత్యక్షంగా గమనించలేము. కానీ అవి అప్పుడే అక్కడే ఉండి అనుభవించడానికి సరైన సమయం కోసం ఎదురుచూస్తూ ఉంటాయి. అప్రారబ్ధ కర్మలు అంటే అనేక జన్మలలో చేసిన కర్మల మొత్తం ఫలితాల నిల్వగా ఏర్పడి మన భవిష్యత్తులో అనుభవించడానికి తయారై ఉంటాయి. అప్రారబ్ధ కర్మ, కూటకర్మలు ఇవి ఈ జన్మలో ప్రత్యక్షం కావు. మరోవైపు ప్రారబ్ధ మరియు బీజకర్మలు అని రెండు ఉంటాయి. ఇవి ఈ జన్మలోనే అనుభవానికి వస్తాయి. అందువల్లే అనేక శాస్త్రాలలో పాప ఫలితాలను ప్రారబ్ధ మరియు అప్రారబ్ధ అని రెండుగా వివరింపబడినాయి. అంటే ఈ జన్మలో అనుభవించేవిగా, వచ్చే జన్మలో అనుభవించేవిగా ఉంటాయి. ప్రారబ్ధ కర్మ స్వభావాన్ని బాగా అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ తీసుకుందాము. ఈ భౌతిక ప్రపంచంలో ఏ వస్తువుకైనా ఒక తయారీ తేదీ, గడువు తేదీ ఉన్నట్లే, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ అని చెప్పవచ్చు. అలాగే మనుషులకి కూడా పుట్టినరోజు, మరణకాలం ఉంటాయి. ఈ రెండింటి మధ్యలో మన జీవితం అనుభవిస్తాము. ఇందులో మనం అనుభవించే కర్మ ఫలితాలే మన ప్రారబ్ధ కర్మల ప్రభావాలు. కొంతమంది ప్రవీణ జ్యోతిష్యులు జాతక చక్రాన్ని లేదా శరీరంలోని విధిరేఖలను పరిశీలించి మన ప్రస్తుత జన్మలో ఎదుర్కోబోయే అనుభవాలు, సవాళ్లను కొంతమేరకు ముందుగానే చెప్పగలరు. ఇది మన ప్రారబ్ధం మన జీవితాన్ని ఎలా తయారు చేస్తుందో అర్థం చేసుకోవడానికి కొంతవరకు మాత్రం సహాయపడుతుంది. ఇక దీర్ఘకాలిక వ్యాధుల వలన బాధపడుతూ ఉంటారు. చాలా కాలం పాటు కొనసాగుతూనే ఉండి శారీరక, మానసిక వేదన కలిగించే వ్యాధులు. ఇక న్యాయపరమైన సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. జైలు శిక్ష, కేసులు లేదా ఇతర న్యాయ సమస్యలు అంటే ఇవన్నీ కూడా గత కర్మల ప్రతిఫలంగా రావడం.
తక్కువ స్థాయిలో ఉన్న లేదా అధమ కులంలో జననం వలన దుఃఖం, అననుకూల పరిస్థితులు జీవనంలో అడ్డంకులను సృష్టించడం. ఇక చదువు లేకుండా ఉండడం లేదా అందంగా లేని శరీరం, శరీర లక్షణాల వలన కష్టాలు, మేధస్సు, అందం లేదా ఇతర వారసత్వ లక్షణాలలో లోపం కారణంగా అవకాశాలు తగ్గిపోవడం లేదా సమాజపు వివక్షను ఎదుర్కోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కొంచెం ఆలోచించి చూస్తే ఒక వ్యక్తి పాపకార్యాలు చేస్తూ పోతే పాప రుచి అతనిలో క్రమంగా పెరిగిపోతుంది. ఆ కోరికలు, అలవాట్లు అతడిని ఇంకా కొన్ని పాపాలు చేయడానికి కారణమవుతుంది. పాపకార్యాలు పెరుగుతున్న కొద్దీ వ్యక్తి వాటి పాప ప్రతిఫలాలను తప్పక అనుభవించాలి. ఇవి అతన్ని నరక సమాన పరిస్థితుల వైపు నడిపిస్తాయి.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare.
ఇవన్నీ అజ్ఞానం అంటే అవిద్య కారణంగా జరుగుతాయి. అజ్ఞానం కారణంగా అంటే అవిద్య కారణంగా భౌతిక కోరికలు పెరుగుతాయి. ఇవి పాపంకు బీజం వేస్తాయి. ఇక పాప కార్యాల వలన కలిగే పాప ఫలితాలు తయారవుతాయి. ఇంకా పక్వం కాని పాప ఫలితాలు అంటే ఇవి అప్రారబ్ధ ఫలితాలన్నమాట. బీజరూపంలోకి మారబోయే పాప ఫలితాలు కూటం అని చెప్పవచ్చు. భవిష్యత్తులో అనుభవాలుగా ప్రత్యక్షమయ్యే స్థితిలో ఉన్న పాప ఫలితాలనే మనం బీజము అని అంటాము. ప్రస్తుతం ప్రత్యక్షంగా అనుభవిస్తున్న పాప ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రారబ్ధమన్నమాట. ఎవరైనా భక్తి చేయాలి అనుకునే వారికి ఇది అత్యంత ప్రమాదకరమైనది. పాపానికి పెరిగిన అనవసరమైన కోరికలు భక్తిని స్థిరంగా చేయగల సామర్థ్యాన్ని తగ్గిస్తాయి. ఎవరైనా భక్తిని సరిగ్గా ఆచరించలేకపోతే అతడు అప్పుడప్పుడు పశ్చాత్తాపం పొందుతూ ఇంకా తనలో తాను ఎంతో బాధపడుతూ ఉంటాడు. ఇది కాకుండా పేరుకుపోయిన పాప ఫలితాల భారము భవిష్యత్తు జన్మలో దుఃఖం కలిగించడానికి తయారవుతూ ఉంటాయి. అలాంటి స్థితిలో మనం జనన మరణ చక్రంలో ఇరుక్కుపోయి అనేక జన్మల పాటు భౌతిక లోకంలో బంధింపబడిపోయే ప్రమాదంలో పడిపోతాము. అందువల్ల ఈ జన్మలోనే భగవంతుని చరణాలను పొందాలని హృదయపూర్వకంగా కోరుకోవాలి. తప్పనిసరిగా పాపకార్యాలను వీలైనంత వరకు తగ్గించి వేయాలి. అలా చేస్తే వాళ్ళ భక్తి ఆధ్యాత్మిక యాత్ర చక్కగా అంతరాయం లేకుండా కొనసాగుతుంది.
అందుకే భక్తి అత్యవసరం. ఈ జన్మలో మనకు అనుకూలమైన పరిస్థితులు ఉన్నప్పుడే కొంచెం కష్టమైన భక్తియుత జీవితం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మన వచ్చే జన్మలో ఏ అప్రారబ్ధ కర్మ బయటపడుతుందో మనం ముందుగానే చెప్పలేము. అది మహా దుఃఖాన్ని తీసుకువచ్చి మన సాధన భక్తికి అవరోధం కలిగించవచ్చు. కాబట్టి ఇప్పుడు ఈ మానవ జీవితంలో, ఈ జన్మలో ఈ అరుదైన అవకాశాన్ని గుర్తించి మన కృష్ణ చైతన్య కార్యాన్ని ఈ జన్మలోనే పూర్తి చేయాలి. కనీసం ప్రయత్నించాలి. మనకు ఇతరుల ప్రారబ్ధ కర్మను మార్చే శక్తి లేకపోయినా కనీసం వారిలో భక్తిని ప్రేరేపించడం మన కర్తవ్యం. హరే కృష్ణ.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.